హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అయితే వీడియోస్ అయితే కొంచెం లేట్గానే పోస్ట్ చేస్తున్నానండి. కొంచెం ఇంట్రెస్ట్ అయితే రావాలి ఇంకా, ఎందుకంటే పిన్కి అప్లై చేశానని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఆ పిన్ అయితే వచ్చిందండి. మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఎప్పుడు అప్లై చేశాను, ఎంత అమౌంట్ కట్టాను, పిన్ వచ్చింది, అన్ని డీటెయిల్స్ ఈసారి చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే నేను చేసే ఆర్డర్ గురించి అయితే చెప్తున్నాను. ఇప్పుడు నాకు ఈ ఈ వీడియో అయితే టూ డేస్ నేను వీడియో చేసింది మీకైతే చూపిస్తున్నానండి. ఇప్పుడైతే తాలింపు దినుసులు చేశానన్నమాట ఈ ఆర్డర్లో. ఈ ఆర్డర్ ఏంటంటే తెనాలి వాళ్ళు ఇచ్చిందనమాట. తాలింపు దినుసులు, జీలకర్ర, ఇలాచి ఇవే మెయిన్ ఇస్తూ ఉంటారు ఒక కొట్టు వాళ్ళు. అవి అయితే పూ చేశాను. పదిహేను అట్టలు తాలింపు దినుసులండి. ఈ తాలింపు దినుసులు ఇవి అయితే చేసేసి అన్నీ కూడా లెక్క పెట్టుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇచ్చి రావడానికి అయితే వెళ్తాను. ఇంట్లో మనం ఏంటంటే ఖాళీగా ఉండకుండా ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన అంటూ ఉండిద్ది, ఒక్కొక్క టాలెంట్ ఉండిద్ది. ఆ టాలెంట్ ప్రకారం మనం ఏంటంటే ఎవరు ఎంచుకున్న పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. ఒక్కొక్కరు బాగా చదువుకొని చక్కగా జాబ్ చేస్తూ ఉంటారు. చదువు మధ్యలోనే ఆపేసిన వాళ్ళకి జాబ్స్ అంత ఈజీగా రావు కాబట్టి ఇలాంటి చిన్న బిజినెస్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు. అది కూడా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటూ కూడా ఈ బిజినెస్ ఎవరైనా చేసుకోవచ్చు. మీకు మీకు ఖాళీగా ఉన్న టైంలోనే కనుక ఇవి మధ్యాహ్నం ఆ టైంలో చేసుకుంటూ ఉంటే చిన్న చిన్న ఆర్డర్స్ అవి వస్తూ ఉంటాయండి. మనం ఏంటంటే ఒకసారి అలవాటు అవుతూ ఉంటే షాపుల వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఏంటంటే వీక్లీ వన్ టైం అయినా సరే వెళ్ళి షాపుల వాళ్ళకి కనిపిస్తూ ఉండాలి. అలా అయితేనే వచ్చిద్దండి ఆర్డరు. మనం మనం చేసి వాళ్ళకి ఇచ్చి రావటానికి వెళ్తూ ఉంటాం కాబట్టి అప్పుడు లేని ఐటమ్స్ చెప్తూ ఉంటారు. అప్పుడు అవి చేసి ఇచ్చే వస్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడైతే ఆ ఆర్డర్ ఫస్ట్ అయితే తెనాలి వాళ్ళకి చేసి అవి ఇచ్చేసి వచ్చాను. ఈ ఈ ఆర్డర్ ఏంటంటే లోకల్ షాపుల వాళ్ళే ఇచ్చారు. ఇవన్నీ కూడా టెన్ రూపీస్ అనమాట. నేను ఇప్పుడు చేస్తున్న ఇవన్నీ కూడా టెన్ రూపీస్. ఇలాచీ ఒక నాలుగు అట్టలు, చెక్క ఒక రెండు అట్టలు, లవంగాయలు ఒక రెండు, ఒకటి మిరియాలు, గసాలు అన్నీ కూడా టెన్ రూపీస్ ఇచ్చారు. ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు చేసుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే ఈ రెండు పెట్టెల్లో పెట్టేసుకుంటాను. ఒక ఒక పెట్టె నిండా అయితే నేను చేసుకునే మసాలా దినుసులు అన్నీ కూడా ఆ పెట్టెలో పెట్టుకుంటాను. ఇంకో పెట్టెలో ఏంటంటే స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టేసుకుంటూ ఉంటాను. స్నాక్ ఐటమ్స్ కూడా నేనేమేం చేసుకుంటాను అనేది చూపిస్తానండి మీకు కూడా.
నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసు, ఆల్రెడీ తెలుసు నేను ఏమేమి చేస్తాననేది. కొంతమందికి తెలియదు కాబట్టి చూపిస్తానంటున్నాను. ఇదిగోండి టెన్ రూపీస్ అన్నీ కూడా చేశాను. మిరియాలు గసాలు ఒకటొకటి చెప్పారు, మిగతావి రెండు రెండు చెప్పారు. ఎక్కువగా ఎవరికి అయినా సరే సేల్ అయ్యే ఐటెం ఏంటంటే ఇలాచీ అండి. యాలక్కాయలు బాగా ఎక్కువగా వెళ్తూ ఉంటాయి కాబట్టి ఇప్పుడు కార్తీక మాసం జరుగుతుంది కదా, ఇలాచీ ప్రతి ఒక్కళ్ళు ఎక్కువగానే వాడుతూ ఉంటారు కాబట్టి నైవేద్యాలలో మనం ఇలాచీ కూడా చెప్తూ ఉంటారు ఎక్కువ. అవి అయితే చేసి ఇచ్చేసి వస్తానన్నమాట. ఇలాచీ రేట్ ఎక్కువగా ఉండిద్ది కాబట్టి మనకి ప్రాఫిట్ అనేది కొంచెం తక్కువగానే వచ్చిద్ది. మిగతా ఐటమ్స్ అన్నిటితో పోల్చుకుంటే ఇలాచీ ఒకటి, జీడిపప్పు ఈ రెండు బాగా రేట్ ఎక్కువగా ఉంటాయి. మిగతా అన్నీ కూడా కొంచెం పర్లేదనమాట. ఇప్పుడు ఏంటంటే కిస్మిస్ కూడా బాగా పెరుగుతుంది, మిగతా అన్నీ కూడా నార్మల్గా ఉంటాయి. ఒక రూపాయి అదనంగా మిగతా వాటిల్లో వస్తాయి. ఈ మూడిటిల్లో ఏంటంటే కొంచెం తక్కువ అమౌంటే వచ్చిద్ది అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను అన్నీ కూడా పెట్టేసుకొని ఇప్పుడు లోకల్ షాపుల వాళ్ళకి ఈ ఆర్డర్ రెడీ చేసుకున్నాను కదా టెన్ రూపీస్, అవి ఇచ్చి రావటానికి వెళ్తున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ వెళ్తున్నాను సెంటర్కి అని మిగతా అన్నీ కూడా పెట్టేసుకొని సర్దుకొని వెళ్తున్నాను. ఇంకా మిగతా షాపులకు కూడా తిరిగేసి ఇచ్చి రావడానికి వెళ్తున్నాను. ఇంకా అన్నీ కూడా ఎన్నెన్ని ఉన్నాయని ఒకసారి చూసుకొని అన్నీ కూడా కనీసం మూడు అట్టలు ఉండేటట్టుగా పెట్టేసుకొని సంచిలో సర్దుకొని అయితే వెళ్తానండి. నేను ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా చేస్తాను. ఇలాచీ, కొబ్బరి, కిస్మిస్, జీడిపప్పు, మిరియాలు, గసాలు, చెక్క, లవంగాయ, వాము, జీలకర్ర. ఒక్కొక్కళ్ళు ఏంటంటే వంట సోడా అడుగుతారు, కొబ్బరి అడుగుతారు, మసాలా అడుగుతారు, తాలింపు అడుగుతారు. అలా అన్నీ కూడా చేసి ఉంచుకోవాలి. ఎక్కువగా వెళ్ళే ఐటమ్స్ ఎక్కువగా ఎక్కువ అట్టలు చేసుకుంటాను. కొంచెం నార్మల్గా రెగ్యులర్గా కొంచెం తక్కువగా నడిచేవి ఏంటంటే కొన్ని ఐటమ్స్ వాము అవి తక్కువగా వెళ్తూ ఉంటాయి. అవి ఏంటంటే కొంచెం తక్కువగా చేసేసుకుంటాను. మెంతులు కూడా చేస్తాను, ఎవరన్నా ఒక్కొక్కరు అడుగుతూ ఉంటారని అవి కూడా అన్నీ కూడా చేసుకుంటాను. ఇంకా టెన్ రూపీస్ అన్నీ ఆర్డర్ ప్రకారం ఒక సంచిలో పెట్టేసుకొని, ఇవి మిగతా అన్నీ కూడా ఫైవ్ రూపీస్ అన్నీ ఒక సంచిలో పెట్టుకొని, తర్వాత చికెన్ మసాలా దండలు అవి కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ కూడా నేను తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు అవి కూడా ఎవరైనా అడిగితే తీసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో అవి కూడా తెచ్చుకుంటున్నాను దండలు. ఇవి అవి అన్నీ కూడా తీసుకొని ఇప్పుడైతే ఆర్డర్ ఇవ్వటానికి వెళ్తున్నాను friends. Thank you for watching. Bye.